హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటలకు అంటే ఆగస్టు రెండు శనివారం రోజు రైతుల ఖాతాల్లోకి annadata sukhibhava పథకానికి సంబంధించి మొదటి విడత ఐదు వేల రూపాయలు, అలాగే pm kisan ఇరవై విడతకు సంబంధించిన రెండు వేల రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలను విడుదల చేశారు. మొదటిగా ఈ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి. సో ఈ జిల్లా నుంచి విడుదల చేశారు. సో ఎవరికి డబ్బులు పడుతున్నాయి, డబ్బులు రాకపోతే ఏం చెయ్యాలి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో నిన్న ఆగస్టు రెండో తేదీ శనివారం రోజు రైతులకు annadata sukhibhava పథకానికి సంబంధించిన మొదటి విడత ఐదు వేల రూపాయలు, అలాగే pm kisan ఇరవై విడతకు సంబంధించిన రెండు వేల రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు నిన్న విడుదల చేశారు. సో సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లా దర్శి మండలం వీరయ్యపాలెంలో నిన్న annadata sukhibhava మొదటి విడత ఐదు వేల రూపాయలను విడుదల చేశారు. అలాగే pm kisan ఇరవై విడతకు సంబంధించిన ప్రధాని మోడీ గారు ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో జరిగే కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారు. ఈ సందర్భంగా మోడీ గారు బటన్ నొక్కి pm kisan ఇరవై విడతకు సంబంధించిన రెండు వేల రూపాయలను విడుదల చేశారు. సో మొత్తం ఎంతమంది రైతులు ఉన్నారంటే నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల మంది రైతులు ఉన్నారు. వీళ్ళందరికీ నిన్న డబ్బులు విడుదల చేశారు. అలాగే ప్రభుత్వం ఏం చెబుతుందంటే ఏదైనా కారణం చేత మీకు డబ్బులు రాకపోతే one double five two five one నెంబర్కి కాల్ చేయమని చెప్పడం జరిగింది. సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఏమన్నారంటే, అన్నదాతలకు అంటే ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ డబ్బులు ఇవ్వడం మాకు భారం కాదు, మన బాధ్యత, వాళ్ళ వెనకాలే ఉండాలి, వాళ్ళకి ఎరువుల సహాయం లాంటివి చెయ్యాలి, యంత్రాల సహాయం చెయ్యాలి, కలెక్టర్లు ఎప్పుడు వాళ్ళకు అందుబాటులో ఉండాలి, ఎవరికి డబ్బులు రాలేదనే కంప్లైంటు నాకు రాకూడదు, అందరినీ ఇప్పుడే మీరు ఫాలోఅప్ చేయండి, వాళ్లకు మెసేజ్లు పంపండి, వాళ్ళు ఎన్పిసిఐ లింక్ చేసుకున్నారా లేదా, వారికి ఆధార్ కార్డుకి సంబంధించి బ్యాంక్ అకౌంటు లింక్ అయ్యి ఉందా లేదా, అలాగే వెబ్ ల్యాండింగ్ డీటెయిల్స్ ఉన్నాయో లేదో కనుక్కోమని వారు చెప్పడం జరిగింది. సో మీకు ఏమైనా ప్రాబ్లంగా డబ్బులు రాకుండా ఉంటే కనుక one double five two five వన్కి కాల్ చేయండి.
సో నలభై ఆరు లక్షల మందికి విడుదలవుతున్నాయి. సో అందుకని మీ బ్యాంక్ అకౌంట్స్ అనేవి చెక్ చేసుకుంటూ ఉండండి. అలాగే దీంతో పాటు ఎరువుల మందు సహాయం, పురుగుల మందుల సహాయం త్వరలో అందించబోతుంది. సో ముందు ఏ జిల్లాల వారికి విడుదల చేశారంటే దర్శి జిల్లాలో ఉన్న రైతులకు ముందుగా జమ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే వారణాసిలో మోడీ గారు విడుదల చేశారు కాబట్టి ఆ జిల్లాలోని వాళ్ళకి ముందుగా జమ అయ్యే అవకాశం ఉంది. సో మీరు స్టేటస్ చెక్ చేసుకోవాలనుకుంటే గూగుల్లోకి వెళ్ళి A P annadata sukhibhava dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ నో your status అని ఉంటుంది, కింద ఎల్లో కలర్లో వస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే రైతు ఆధార్ నెంబరు ఎంటర్ చేసి క్యాప్చా కూడా ఎంటర్ చేస్తే డీటెయిల్స్ రావడం జరుగుతుంది. సో ఈ విధంగా రైతులకు రెండు పథకాలకు సంబంధించిన ఏడు వేల రూపాయలు విడుదల చేశారు. రైతుల అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి, మీ బ్యాంక్ అకౌంట్లో చెక్ చేసుకోండి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.